హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to karnataka lo Andhra Ruchulu అండి. ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? అర్థమైంది కదా? అదే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. ఏంటి ఎగ్ ఫ్రైడ్ రైసా వెజిటేబుల్ ఫ్రైడ్ రైసా అనుకుంటున్నారా? నేను ఇలానే చేస్తాను. ఇది నా స్టైల్ ఎగ్ ఫ్రైడ్ రైస్. ఒక్కసారి మీరు ఇలా చేసుకొని తిని చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇదిగోండి ఏమేం కావాలో చెప్తాను. ఏమేం వెయ్యాలో అది వేసేటప్పుడు నేను మీరు చూస్తా చెప్తా వేస్తాను, సరేనా? మీరు అలా చూసుకోండి. ఇదిగోండి, ఒకటిన్నర డబ్బా, ఒకటిన్నర గ్లాస్ అనుకోండి రైస్కి ఐదు గుడ్లు, ఐదు గుడ్లు కావాలి. ఇగోండి కొంచెం కాలీఫ్లవర్, కొంచెం కాలీఫ్లవర్ మనం తినే అంత అంతే. ఒకే ఒక క్యారెట్, రెండు ఉల్లిపాయలు, చిన్న సైజు ఉల్లిపాయలు రెండు, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఇగోండి కొంచెం కొత్తిమీర, నాలుగైదు బీన్స్ ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఓకేనా? పచ్చిమిరపకాయలు ఒక నాలుగు. ఇగోండి మనం బిర్యానీలో వేసే మసాలాలన్నీ, ఇంకా మరాఠీ మొగ్గలేదు నా దగ్గర, నా దగ్గర ఉన్నవి వేస్తున్నాను. లవంగాలు, చెక్క, లవంగాలు ఒక ఐదు, చెక్క చిన్న చెక్క ముక్క, జీడిపప్పు కూడా వేస్తానండి, నాలుగైదు జీడిపప్పులు, షాజీరా, స్టార్ పువ్వు, రాతి పువ్వు. ప్రస్తుతం నా దగ్గర ఇవి ఉన్నాయి, ఇవి వేస్తున్నాను, ఇవి వేసి చేస్తాను. ఓకేనా? ఇదిగోండి ఆల్రెడీ రెండు గరిటెలు, అంటే నూనె గరిటె ఉంటుంది కదా చిన్నది గుంట గరిట, దాంతో రెండు గరిటెలు నూనె వేసాను. కొంచెం నెయ్యి వేస్తాను, ఎక్కువ వేయను, కొంచెం, అది ఒక స్పూన్ అనుకోండి అంతే, ఒక స్పూన్ నెయ్యి. ఓకేనా? ఇప్పుడు దీనిలోకి ఇవన్నీ వేసేస్తున్నానండి. బాగా కాగుంది. ఇవ్వండి ఇవన్నీ వేస్తున్నాను. ఇవి కొంచెం వేగనిద్దాం, వేగాక మిగతా వేద్దాం. ఇదిగోండి ఇవి చెప్పలేదు, బిర్యానీ ఆకులు చెప్పలేదు నేను, చూసారా? ఒకటి చెప్తాను, ఒకటి మర్చిపోతాను. ఇదిగోండి ఇవి చిన్న చిన్నగా కొంచెం ఇలా కట్ చేసుకొని మూడు బిర్యానీ ఆకులు ఫ్లేవర్ కోసం అండి, అంతే. ఆల్రెడీ ఇవి వేగిపోయినాయి. దీనిలోనే మనం ఫస్ట్ ఫస్ట్ కొంచెం పచ్చిమిరపకాయలు అదే కోసుకొని పెట్టుకున్నాం కదా, చీల్చి ముక్కలు చేసుకోండి, మరీ సన్న ముక్కలు వద్దు, మీడియం సైజు. అలాగే ఉల్లిపాయలు, ఇవి కొంచెం వేగనిద్దాము. ఇదిగోండి ఉల్లిపాయలు కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి ప్లేస్ చిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి.
ఇది కూడా బాగా వేగాలి. మన వెజి వెజిటేబుల్స్తో పాటు ఇది కూడా వేగిపోద్ది. ఈరోజు ఏంటో మాటలు తడబడుతున్నాయండి, ఎందుకో తెలియదు. ఫ్లేవర్ అదిరిపోయింది తెలుసా. ఉంటే మీరు క్యాబేజీ కూడా వేసుకోండి, అలాగే పుదీనా కూడా వేసుకోండి. నా దగ్గర అవి లేవు, అందుకే నేను వేసుకుంటున్నా. బఠానీ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అవన్నీ వెజిటేబుల్ రైస్లోనే వేసుకుంటాం అనుకోవద్దు, ఇవి కూడా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిది. నేను ఇవన్నీ వేస్తాను. ఇదిగోండి, దీనిలోనే చక్కగా వేడి నీళ్ళలో కడిగి పెట్టుకున్నాను కాలీఫ్లవర్, కాలీఫ్లవరు, క్యారెట్, బీన్స్ అన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకోండి. పెట్టుకొని అన్నీ వేసేసుకోండి, చక్కగా వేగిపోతాయి. కొంచెం మూత పెట్టేసుకుంటే మగ్గిపోతాయి. ఎంతలోకి మగ్గిపోవాలండి ఇవి చూసారా? ఇప్పుడు ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకోవద్దు, మాడిపోద్ది. మాడకూడదు, మాడకుండా మగ్గాలి అంతే, ఓకేనా? సాల్ట్ దీనిలో కల్లుప్పు వేసుకోకూడదండి, సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, మన టేస్ట్కి తగినంత. మీరు తినే ఉప్పు కారాలు మాత్రం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే పసుపు కూడా, ఉప్పు పసుపు వేస్తే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా. వేసుకొని ఒకసారి తిప్పి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని కరెక్ట్గా ఒక eight nine ten ten minutes లోపే చూసేద్దాం. తిప్పుతూ ఉండండి మధ్యలో మూత పెట్టుకొని, అప్పుడప్పుడు తీసి టెన్ మినిట్స్లో మొత్తం మగ్గిపోతాయండి. ఓకేనా? మూత పెట్టేసుకుందాం. నేను కొంచెం మగ్గాక మళ్ళీ చూపిస్తా. ఇదిగో ఇదిగోండి చూసారా, చక్కగా మగ్గిపోయింది. ఈలోపు మనం కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కారము సరిపోయేంత వేసుకోండి, మీ కారాన్ని బట్టి. వాసనకి మా భైరవ్ గారు చూడండి ఎలా చూస్తున్నాడు, నేను ఏదో వండేస్తున్నాను అనుకుంటున్నాడు వాడు. చూసారా, స్మెల్ అంత బాగుందనమాట, ఫ్లేవర్ అంతా గుమాళించేస్తుంది. ఇది చూడండి, దీనిలోనే కొంచెం ధనియాల పొడి, కొంచెం అంతే ధనియా. ఇది ఇంట్లో చేసుకున్నదేనండి. చక్కగా ధనియాలు వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను నేను. ఇదిగోండి ఒకసారి ఇలా తిప్పేసేసుకొని చూసారా, ఎక్కడ మాడలేదు, లైట్గా అడుగంట పోతుంది. నేను వెంటనే తిప్పాను, అందుకే చెప్పేది చూసుకుంటూ ఉండాలన్నమాట. ఓకేనా? దీనిలోనే కొంచెం గరం మసాలా వేసేసుకుందాం. కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. కాకపోతే నేను గరం మసాలా నూరుకునేటప్పుడే దానిలో కొంచెం పెప్పర్ వేస్తాను కాబట్టి నేను వేయట్లేదు పెప్పర్. మామూలుగా అయితే మీరు బయట గరం మసాలా కొనుక్కునే వాళ్ళైతే కొంచెం పెప్పర్ కూడా వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. ఇది ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర చల్లేసేసి ఒక్క నిమిషం ఉంచుదాం మూత పెట్టి. ఓకేనా? ఈ ఫ్లేవర్లు అంతా కొంచెం ఇవి పడతాయి కదా పట్టుకునేలాగా. ఓకేనండి. చూసారండి ఎంత గొడవ చేస్తున్నాడు చూసారా? నేనేదో చేసేస్తున్నాను వాడికి, చికెనో ఏదో వండేస్తున్నాను అనుకుంటున్నాడు. చికెన్ కాదమ్మా, చికెన్ కాదు, ఓకేనా? చికెన్ కాదు, ఎగ్. నీకు కలుపు నీకు సపరేట్గా ఉడకబెట్టాను, పెడతాను. ఓకేనా? వెళ్ళిపో, పో, వెళ్ళి ఆడుకోపో, ఆడుకోపో. ఇవి చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీనిలో బైరవని పట్టుకుని ఇలా చేసేస్తున్నాను అనుకోవద్దు, చేతులు కడుక్కున్నాను నేను. కొందరు అనుకుంటారు కదా అలాగా, కామెంట్లు పెడతారు, కొందరు అనుకుంటారు కదా. ఇదిగోండి ఇప్పుడు ఎగ్గులు వేసేసుకోవాలి. ఆల్రెడీ మగ్గిపోయినాయి చక్కగా. ఆహా,
కొబ్బరికాయ పగులుతుంది.
కొబ్బరికాయ పగిలినట్టు పగిలిపోయింది అది. పెంకులు పడకుండా జాగ్రత్తగా వేసుకోండి. ఒకసారి కలిపేసుకుందాం దీన్ని. భైరవ్ చూడండి అసలు వీడి గొడవ చూసారా, నేనేదో చేసేస్తున్నాను వాడికి పెట్టకుండా అని వాడి బాధ.
సిట్ భైరవ్, కూర్చో. కూర్చో భైరవ్, సిట్.
ఈ టైంలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలాగ ఒక గరిటె చూపించాను కదా, చూపించాను, అలా వేసుకోండి. ఎందుకంటే అడుగు అంటకుండా కొంచెం ఆయిల్ వేసుకొని, ఇంకా రెండు గుడ్లు కొట్టలేదు కదా, కొడదాం.
బాగా సిమ్లో పెట్టుకోండి స్టవ్. ఇప్పుడు రెండు మూడు వేసి కలిపేశాను వెజిటేబుల్స్ కన్నిటికి. ఇప్పుడు దీన్ని ఇలా పైన వేసి వదిలేస్తాను. ఎప్పుడు కూడా కోడిగుడ్డు చిదురు చిదురు అవ్వకూడదు, ముక్కలు ముక్కలుగా ఉండాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆగి తీద్దాం. ఓకేనండి. ఇదిగోండి చూసారు ఎలా అయిందో. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం. హాఫ్ బాయిల్డ్లా అయింది కదా. ఒక్కసారి ఇలా నేను చెప్పినట్టు చేసుకోండి, మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుంటారు ఇలాగ వద్దన్నా కూడా. మనం బయట తినేలాగా ఉండదు ఇది, చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా వెళ్తాయి బాడీలోకి. పిల్లలు తీద్దామన్నా రావాయి, ఎందుకంటే ఎగ్ ఉంటుంది కదా, అట్లకి తినేస్తారు. ఇందులో పాలకూర కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఆకుకూర ఏదన్నా కూడా వేసుకోవచ్చు. చూడండి ఎక్కడ కూడా నీట్గా వచ్చింది. ఇప్పుడు దీనిలో మనం ఇంకా కొంచెం పచ్చి పచ్చిగా ఉంది అయినా సరే మనం రైస్ కూడా వేస్తాం కదా, మగ్గిస్తూ ఉంటాం కదా, చక్కగా మగ్గిపోద్ది. సాల్ట్ చాలా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ వేసుకోకూడదు కదా, అందుకని ఇదిగో నేను ఫస్ట్ రైస్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ అంతా వేసేసుకుంటాను. ఇదిగోండి రైస్ వేసేస్తున్నాను. కొంచెం కొంచెం వేసి కలుపుకోండి. అందుకే ఇలా వెడల్పాటి గిన్నె పెట్టింది. రైస్ మొత్తం ఒకేసారి వేయొద్దండి, నేను సగం హాఫ్ రైస్ వేసి కలిపి మళ్ళీ వేస్తాను. ఇదిగోండి చూసారా, సగం రైస్ వేసాను, కలిపాను. మనకి ఎంత రైస్ పడుతుందో అంతే వేసుకోండి. నేను dub one and half glass వండాను, కాకపోతే ఇంతకన్నా ఇంకా పెడితే లైట్ అయిపోతుంది. ఇలా ఉంటే కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటే బాగుంటుంది. మరీ అంత స్పైసీ ఉండదులేండి, నార్మల్గానే ఉంటుంది. ఇదిగోండి ఇంకా ఇంత రైస్ మిగిలింది చూసారా, ఓ పావు గ్లాస్ రైస్ మిగిలింది. ఇదిగోండి ఆ పావు గ్లాస్ రైస్ కర్డ్ వేసుకొని తినేసేయచ్చు చక్కగా పెరుగన్నంలాగా. ఇదిగోండి నైట్ టైము ఏం కూర చేయనప్పుడు, అదే మార్నింగ్ అయినా సరే ఈరోజు కూర చేయబుద్ధి కావట్లేదు అనుకున్నప్పుడు ఇలా చేసేసుకుంటే చక్కగా తినేసుకోవచ్చు. క్యారేజీల్లో కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది వేడివేడిగా తింటే ఆ టేస్టే వేరు, చల్లారిపోకుండా తింటే అది వేరు. దీనిలోనే కొత్తిమీర కూడా వేసేద్దాం. కలపాలి కదా ఇంకా కొంచెం, ఇది కూడా కలిసిపోద్ది. మొత్తం కలిపాక చూపిస్తానండి. ఇదిగోండి, ఇదే మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్నమాట. దీన్ని దీన్ని చక్కగా లో ఫ్లేమ్లో, ఎంత లో అయితే అంత లో, చిన్న స్టవ్ మీద పెట్టుకొని ఇలా మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచి తీసుకొని తినేయటమే. ఓకేనా? నేను ప్లేట్లో పెట్టాక మళ్ళీ చూపిస్తాను మీకు. చూసారా ఎంత బాగుందో? దీనిలో ఉల్లిపాయ నంచుకున్నా బాగుంటుంది, నంచుకోకపోయినా బాగుంటుందండి. సాస్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఓకేనా? మీరు ఇదే రెసిపీ కనుక చేసుకొని తింటే ఎక్సలెంట్, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు. మీరు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మీకు నచ్చకపోయినా కామెంట్స్ పెట్టండి. ఓకేనా అండి? నేను తెలుసుకుంటాను, ఏమైనా చెప్పే ఉంటే చెప్తాను, తప్పే ఉంది. మా ఇంట్లో మాత్రం నేను ఇలానే చేసుకుంటానండి ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే. ఓకే అండి, బాయ్.